మనసుంటే మార్గం ఉంటుందంటారు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అనేది తప్పక ఉంటుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం డిసెంబర్ 9, 2023న మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. ఇది పేద మధ్యతరగతి మహిళలకు వరం లాంటిది. ఎందుకంటే నేడు మెజారిటీ కుటుంబాలలో మహిళలే అధికంగా ఉన్నారు. సమయం లేకపోవడం వలన Telangana రాష్ట్ర మహిళలకు మాత్రమే అని అన్నారే కానీ మరి ఎలాంటి నిబంధనలు పెట్టలేదు. మహిళలు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం పరిచారు. రోజులు గడుస్తుంటే మహిళల్లో మిశ్రమ స్పందన కనిపిస్తుంది. అలానే ఆటో వాళ్ళు వారికి జీవనోపాధి కరువైందని ధర్నాలు, రాస్తారోకోలు ప్రారంభించారు. ప్రతిరోజు ఏదో ఒక మూలన చర్చ జరుగుతుంది. సమస్యలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఏదైనా కొత్తగా ఉచిత పథకం ప్రారంభించినప్పుడు లేదా మార్పు చేసినప్పుడు కొందరికి మేలు జరిగితే మరికొందరికి బాధ, నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఇది సహజం కూడా. వీరిని ఎంత సమన్వయం చేయాలనుకున్నా కొంత అసంతృప్తి మిగిలే ఉంటుంది. ప్రభుత్వం వేరు, ఆర్టీసీ వేరు. మొదట ఆర్టీసీ వారు మేము ఇప్పటికే నష్టాల్లో ఉన్నామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటే ఆర్టీసీ మరింత నష్టాల్లో కూరుకుపోతుందని తేల్చి చెప్పేశారు. నెల రోజులు గడిచాక ఇప్పుడు కొందరు మహిళలు ఉచిత ప్రయాణాన్ని వద్దని చెబుతున్నారు, రద్దు చేయాలంటున్నారు. మరికొందరు టికెట్ల రేటు తగ్గిస్తే బాగుండేది అంటున్నారు. మరికొందరు సీనియర్ సిటిజన్ మహిళలకు ఇస్తే సరిపోతుంది అంటున్నారు. ఇంకొందరు దగ్గరి రూట్ల వారికి ఉచిత ప్రయాణం అంటే బాగుంటుందని, పేదల వరకు పెడితే బాగుంటుందని, బస్సులు పెంచాలని, కండక్టర్లు డ్రైవర్లు చిన్నచూపు చూస్తున్నారని, బస్సులలో రద్దీ పెరగడం వలన ఇబ్బంది అవుతుందని, దొంగతనాలు కొట్లాటలు జరుగుతున్నాయని, అలానే మగవారు అన్ని సీట్లలో మహిళలే కూర్చోవడం వలన మేము డబ్బులు చెల్లించి నిలబడాల్సి వస్తుందని ఇంకా ఎన్నో రకాల అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు. ఇక ఆటో డ్రైవర్లు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వలన మా ఆటోలలో ఎవరూ ఎక్కడం లేదని, దీనివలన మేము ఆటోల ఈఎంఐలు, పిల్లల స్కూల్ ఫీజులు, కరెంటు బిల్లులు, హాస్పిటల్ ఖర్చులు, జీవనోపాధి భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆటో డ్రైవర్ల అధ్యక్షుడు ఒకరంటారు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం మంచిదే, కానీ లక్షల జీతాలు తీసుకునే టీచర్లు, ఇతర ఉద్యోగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అంటే మాకు తీవ్ర నష్టం జరుగుతుంది అని అంటున్నారు. వీరి మాటలలో న్యాయం ఉంది.
విద్యార్థినులకు, పేద మధ్యతరగతి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రద్దు చేయనవసరం లేదు. ఇది ఒక మంచి పథకం. ఇది మహిళలకు సాధికారికతనిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, స్వేచ్ఛనిస్తుంది, ఆర్థిక స్వావలంబన కలిగిస్తుంది, చైతన్యాన్ని ఇస్తుంది, విద్యను, ఉపాధిని ప్రోత్సహిస్తుంది. మహిళా బిల్లు కంటే గొప్పగా ఎంపవర్మెంట్ను అందిస్తుంది. దీనిని దుర్వినియోగం కాకుండా చూడాలి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం విజయవంతం కావాలంటే ఈ సూచనలను, సలహాలను అమలు చేస్తే ఆర్టీసీకి అన్ని వర్గాల ప్రజలను సంతృప్తి పరిచినట్లవుతుంది. 1. ఆర్టీసీకి మహిళా టికెట్ల డబ్బును ప్రభుత్వం నెలవారీగా ఆర్టీసీకి చెల్లించాలి. ప్రభుత్వం ఆర్టీసీకి ముందుగానే అడ్వాన్స్ చెల్లించింది. ఆర్టీసీకి మరో మేలు ఏమంటే బస్సులలో ఆక్యుపెన్సీ పెరిగి ఆదాయం పెరగగలదు. 2. విద్యార్థినులకు, నిరుద్యోగ మహిళలకు, చిన్న చిన్న ఉద్యోగులకు మరియు పేద మధ్యతరగతి మహిళలకు వారి తెల్ల రేషన్ కార్డులను, ఆధార్ కార్డులను బేస్ చేసుకొని స్మార్ట్ కార్డులు జారీ చేయాలి. 3. ప్రభుత్వ ఉద్యోగులకు, లక్షల్లో జీతాలు పొందే వారికి, ధనవంతులకు, కార్లు ఆపై వాహనాలు ఉన్న వారికి, ఆదాయ పన్నులు చెల్లించే వారికి, స్వచ్ఛందంగా ఉచితాలు వద్దు అనే మహిళలకు ఉచిత స్మార్ట్ కార్డులు జారీ చేయకూడదు. దీనివలన కొంతవరకు ఆటో డ్రైవర్లకు మేలు జరగగలదు. 4. తక్షణమే స్మార్ట్ కార్డులు 1 సంవత్సరం వ్యాలిడిటీతో ఇష్యూ చేయాలి. స్మార్ట్ కార్డులు ఇష్యూ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. బస్సు పాసులు రెన్యువల్ చేసినట్లుగానే చేసి ఉచిత స్మార్ట్ కార్డులను లామినేషన్ చేసి ఇవ్వాలి. సంవత్సరం తర్వాత ఆధారాలు చూపించి రెన్యువల్ ఉచితంగా చేయించుకోవాలి. లేకుంటే స్మార్ట్ కార్డులు దుర్వినియోగం అవుతాయి. 5. బస్సు ప్రయాణం చేసేటప్పుడు వారి వద్ద స్మార్ట్ కార్డులు లేనట్లయితే టికెట్ కొట్టాలి. 6. బస్సుల సంఖ్యను పెంచాలి. ఉన్న బస్సులను కండిషన్లో పెట్టాలి. 7. మహిళలు మహిళల సీట్లలోనే కూర్చోవాలి. సీనియర్ సిటిజన్స్ సీట్లను, వికలాంగుల సీట్లను వారికే కేటాయించాలి. వారు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు. 8. కండక్టర్లు, డ్రైవర్లు మహిళలను ఉచిత బస్సు ప్రయాణమని చిన్నచూపు చూడకుండా ఆర్టీసీ చర్యలు తీసుకోవాలి. 9. పండుగలకు, తీర్థాలకు, విహారాలకు ఉచిత బస్సు ప్రయాణం రద్దు చేయాలి. 10. ఆటో డ్రైవర్లు గమనించాల్సింది వారి కుటుంబాల మహిళలకు కూడా ఉచిత బస్సు ప్రయాణం మేలు చేకూరుస్తుందన్న విషయం ఇతర ప్రజలలాగానే ఆటో డ్రైవర్లకు కరెంటు బిల్లులు, గ్యాస్ భారం తగ్గుతుంది. ఆటో డ్రైవర్లు గమనించాల్సిన మరో విషయం, కార్లలో వెళ్ళేవారు, క్యాబ్లలో వెళ్ళేవారు బస్సులలో వెళ్ళరు. బస్సులు కాలనీలలో తిరగవు. ఒక ఇంటి నుండి మరో ఇంటికి లేదా మరో చోటుకి వెళ్ళాలన్నా, అత్యవసరంగా వెళ్ళాలన్నా ఆటోలను, క్యాబ్లనే ఆశ్రయిస్తారు. కానీ బస్సులను కాదు. ధనికులకు, లక్షల జీతాలు పొందే మహిళలకు, కార్లు ఉన్నవారికి ఉచిత బస్సు ప్రయాణం రద్దు చేయడం వలన మీ ఉపాధికి ఎలాంటి సమస్య ఉండదు. 11. అర్హులైన ఆటో డ్రైవర్లకు ఇప్పటికే 5 లక్షల ఉచిత బీమాను కొనసాగిస్తున్నారు. 12. అర్హులైన డ్రైవర్లకు ఉచిత రేషన్ కార్డులు ఇవ్వాలి. 13. అర్హులైన డ్రైవర్లకు ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు చెల్లించాలి. ఇలా చేయడం వలన అన్ని వర్గాల ప్రజలను సంతృప్తి పరిచినట్లవుతుంది. సమస్యలు తగ్గుముఖం పడతాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం 100% విజయవంతం అవుతుంది.